మాచర్ల మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy Nellore central jail నుంచి బెయిల్పై విడుదలయ్యారు. ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న పిన్నెల్లికి పలు కండిషన్లతో ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దాంతో ఆయన జైల్లో నుంచి బయటికి వచ్చారు. పిన్నెల్లిని పరామర్శించేందుకు మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ జైలు వద్దకు వెళ్లారు. అనంతరం ఆయన మాచర్లకు వెళ్లారు.
జూన్ ఇరవై ఆరో తేదీ రామకృష్ణారెడ్డి గారిని రిమాండ్ చేస్తే యాభై ఎనిమిది రోజులు, అంటే ఈరోజు ఆగస్టు ఇరవై నాలుగో తేదీ వరకు ఆయన్ని నిర్బంధంలో ఉంచడం జరిగింది. ఎప్పటికప్పుడు రకరకాలైనటువంటి సెక్షన్లు నమోదు చేయడం, అనేక రకాలైనటువంటి సెక్షన్లు జత చేయడం, ఏదో ఒక విధంగా కక్ష సాధింపులకు పాల్పడాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆయనని దాదాపు రెండు మాసాల పాటు జైల్లో ఉంచడం జరిగింది. ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తి, ప్రజానాయకుడు, నాలుగు సార్లు వరుసగా తిరుగులేనటువంటి విజయాన్ని సాధించినటువంటి వాడు మాచర్ల నియోజకవర్గంలో. అటువంటి వ్యక్తిని ఈరోజు ఉన్న కేసులు లేని కేసులు బనాయించి జైల్లో పెట్టడం అనేటువంటిది దుర్మార్గం అనేటువంటి చర్యగా మేమందరం అభిప్రాయపడుతున్నాం. మేము చంద్రబాబు నాయుడు ఏదైనా మాట్లాడినా, ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించినా కేసులు పెట్టాలా, వాళ్ళని జైళ్ళకు పంపించాలా అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం. కాబట్టి కేసులు జైళ్ళను పెట్టి మమ్మల్ని ఎవరిని భయపెట్టలేరు. అయితే దాదాపుగా.